సమావేశం పెట్టడానికే కారణం అది. ఇప్పుడు మేము కోరుకున్నది ఏమిటంటే, మేము కొన్ని డిమాండ్స్ పెట్టాము, కొన్ని తీర్మానాలు చేశాము. ఆ తీర్మానాల ప్రకారంగా ఏమిటంటే, తీర్మానాలు చెప్పమంటారా? తీర్మానాల ప్రకారంగా ప్రభుత్వము సిఎస్ గారు చైర్పర్సన్గా ఇక్కడ రాష్ట్ర స్థాయిలో ఒక కమిటీ వేయేసి కేవలం పెన్షనర్స్తో మాట్లాడాలి. అలాగే జిల్లా స్థాయిలో కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పెన్షనర్స్ అసోసియేషన్స్తో వాళ్ళు ముఖాముఖిగా డైరెక్ట్గా చర్చ జరపాలి. అంతే తప్ప ఉద్యోగులతో జరిపి పెన్షనర్స్ని నెగ్లెక్ట్ చేస్తున్న కారణానే మేమందరం 3 లక్షల మంది పెన్షనర్స్ ఏకం కావాలని ఈరోజు ఈ సమావేశాన్ని పెట్టాం. ఈ సమావేశంలో డిస్ట్రిక్ట్స్ నుంచి, మళ్ళీ ఇక్కడ హైదరాబాద్ నుంచి రాష్ట్ర స్థాయిలో మొత్తం పెన్షనర్స్ అసోసియేషన్స్ ఎన్నున్నాయో వారి ప్రతినిధులు మొత్తము వచ్చారు. ప్రెసిడెంట్లు, సెక్రటరీలు, కార్యవర్గ సభ్యులు అందరూ వచ్చారు. ఎందుకంటే మరి ఎందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వము పెన్షనర్స్ని అసలు పట్టించుకోవట్లేదో వారే అనుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వాన్ని మార్చడానికి కూడా కారణభూతులైనటువంటి పెన్షనర్స్ని వారు మర్చిపోకూడదు. పైగా మేము వారి తల్లిదండ్రుల ఏజ్లో ఉన్నాము.
అంటే డైరెక్ట్ చెప్పారు కదా రేవంత్ రెడ్డి, డిఏలు ఇచ్చే పరిస్థితిలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లేదు, ప్రభుత్వం మొత్తం కూడా దివాలా తీసిందని చెప్పిండు కదా. ఈ సందర్భంలో మీరు ఇలాంటి చర్చలు పెడితే ఏమన్నా యూజ్ ఉంటుంది అంటారా?
ఇప్పుడు వారు ప్రభుత్వానికి వచ్చే ముందే వారికి తెలుసు ప్రభుత్వ ఖజానా ఎలా ఉంది, అప్పులమయం అయిందా కాలేదా అని. వారు ఏదో సమర్థనీయంగా ఆ అప్పులన్నింటినీ మేనేజ్ చేసుకుంటూ ఆయన ఎక్కడో అక్కడ ఫండ్స్ని క్రియేట్ చేసుకుంటూ, రిసోర్సెస్ని క్రియేట్ చేసుకుంటూ ఆయన ప్రభుత్వాన్ని చేయవలసినటువంటి బాధ్యతలో ఉన్నారు ఆయన. అంతేకాని మాకు మా డబ్బులు లేవు, ఇంతకుముందు వాళ్ళు అలా చేశారు, నేనేం చేయగలను అని అనడానికి ఆయనకు మొదలే తెలుసు ఆ విషయం. ఆయన సీఎం కాకముందే డబ్బు లేదన్న విషయం అందరికీ తెలుసు, అప్పులమయమైంది రాష్ట్రం అనేది తెలుసు. అలాంటప్పుడు వారు అలా అనడానికి లేదు. అందులో మాకు అది కాన్స్టిట్యూషనల్ ప్రకారంగా రావాల్సినటువంటిదే కానీ ఇదేమి మేము మధ్యలో మా డిమాండ్గా పెట్టి అడగట్లా. రాజ్యాంగబద్ధంగా పెన్షనర్స్కి ఇవ్వవలసినవి ఇవ్వమని అడుగుతున్నాం.
అంటే ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతున్నారు ఒకవేళ మీ సమస్య కనుక పరిష్కారం కాకపోతే?
మేము ఫస్ట్ మామూలుగా జనరల్గా మనం ఎలా పెడతాం, సామధానం అన్నట్టుగా వెళ్తాం. అలా నిదానంగానే మాట్లాడేసేసి ప్రభుత్వాన్ని కన్విన్స్ చేసి మా డిమాండ్లు ఇవ్వండి. డిమాండ్ కూడా కాదది, మాకు రావాల్సినవే. ఒక్క హెల్త్ కార్డు మాత్రం ఇచ్చారు ఆల్రెడీ ప్రభుత్వంలో ఇంతకుముందు, కానీ అది ఏ రకంగానూ పనిచేయడం లేదు. అందుకని ఆ హెల్త్ కార్డు ఇష్యూ కూడా అడిగాం మేము సీఎం గారిని. ఆయన ఇస్తానన్న మాట వాస్తవమే, కానీ డిలే చేస్తున్నారు. ఇది ఎలాంటి ఆర్థికపరమైనటువంటిది కాదు.
అంటే చాలా మంది రిటైర్ అయిన వాళ్ళంతా కూడా వయోవృద్ధులు ఉంటారు. ఇలా ఈ సమయంలో చాలా వరకు ఆరోగ్యకరమైన సమస్యలు తలెత్తాయి. ఈ నేపథ్యంలో మరి కార్డులు ఇవ్వకపోవడం, అవన్నీ కూడా యాక్సెప్టబుల్ కాకపోవడం వల్ల చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటారు కదా.
కానీ వారు కార్డు ఇస్తా అన్నారు, కానీ డిలే చేస్తున్నారు. మేము కూడా దానికి ఆయనకి చాలా ఈజీ ప్రాసెస్ చెప్పాం. మా పెన్షన్ నుంచి, మా జీతాల నుంచి కొంత మనీ కట్ చేసుకోండి, అట్ the same amount మీరు మాకు కాంట్రిబ్యూట్ చేయండి. మాకు ఆల్రెడీ మెడికల్ అలవెన్స్ 600 ఇస్తారు నెలకి పెన్షనర్స్కి, 600 కట్ చేసుకోండి, మీ కాంట్రిబ్యూషన్ మీరు వెయ్యండి, మాకు లిమిట్లెస్ కార్డు ఒకటి ఇవ్వండి అని అడుగుతున్నాం. మేము ఇస్తామని అంటున్నారు, ఇవ్వమని ఎక్కడా అనలేదు. కాకపోతే ఏమిటంటే డిలే అవుతుంది. కమిటీ వెయ్యాలి, కమిటీ కూడా తొందరగా వేయట్లేదు. ఆ కమిటీలో కూడా ఉమెన్ ప్రాతినిధ్యాన్ని మేము అడిగాము.
అంటే అనేక రకాలమైనటువంటి అంటే సమస్యలన్నీ కూడా పరిష్కారం చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్తున్నారు. మీరు మీ ప్రధాన సమస్యలను కూడా ప్రభుత్వానికి అనేక సార్లు చెప్పినామంటున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టిలో కూడా ఉన్నది అంటున్నారు. మరి ఎందుకు ఇంత డిలే అవుతుంది అనుకుంటున్నారు?
అది ప్రభుత్వానికి తెలియాలి ఎందుకు డిలే చేస్తుంది. ఎందుకంటే పెన్నున్నది ప్రభుత్వం చేతిలో, ఇలాంటివి చేయవలసింది ప్రభుత్వమే. మేము కేవలం ప్రభుత్వాన్ని మాకు చెయ్యమని మాత్రమే అడగగలము, ఇది మాకు ఇవ్వండి అనేసి అని అడుగుతాం, ఏదో తండ్రి స్థానంలో ఉన్నారు కాబట్టి. కానీ అది చేయవలసింది ఎవరు? ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం ఎందుకు డిలే చేస్తుంది అనేది మాకు తెలియక చాలామంది పాపం మెడికల్ ఎయిడ్ అందక చనిపోయే పెన్షనర్స్ ఉన్నారండి. అందుకని మేము ఇలాంటి నెమ్మదిగా కార్యాచరణ